మానవాళి మరియు పశు వినాశనానికి, పంటల విధ్వంసానికి చైనా ఓ పెద్ద కుట్ర పన్నిందని అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బీఐ ఆరోపిస్తోంది. ఇందుకు సంబంధించి అమెరికాలో పరిశోధనలు చేస్తున్న చైనాకు సంబంధించిన ఇద్దరు పరిశోధకులను తమ దేశం నుంచి బహిష్కరించింది. యున్ కింగ్ జియాన్ అనే యువతిని మరియు ఆమె ప్రియుడు జూన్ యోంగ్ అనే ఇద్దరు చైనా పౌరులను కుట్ర, ప్రమాదకరమైన రసాయనిక జీవ ఆయుధాల స్మగ్లింగ్ నేరాలపై చైనాకు పంపించేసింది. వీరిద్దరూ మానవులు, పంటలు, పశువుల వినాశనానికి పుసరిరం గ్రామ్నేరియం అనే జీవాయుధాన్ని అమెరికాలో తయారు చేసి దాన్ని వదిలిపెట్టాలని చూశారని ఆరోపణ. దీన్ని పంటలపై తెగుళ్ల నివారణ కోసం వాడతారు. దీన్ని వాడితే పంటల ఉత్పత్తులు విషపూరితమవుతాయి. వాటిని తిన్న మనుషులు రోగాల బారిన పడతారు. ఆ పంటల గడ్డి తిన్న పశువులు మరణిస్తాయి. ఇలా ఒక క్రమ పద్ధతిలో వినాశనం సంభవిస్తుంది. దీన్ని పసిగట్టి ఎఫ్బీఐ వీరిపై నిఘా పెట్టి గుట్టు రట్టు చేసింది. తప్పుడు వీసాలు, తప్పుడు పరిశోధక అంశాలతో వీరిద్దరూ అమెరికాలోని మిచిగాన్ యూనివర్సిటీకి వచ్చి అక్కడ పరిశోధనలు చేశారు. ఒక జీవ ఆయుధాన్ని చైనా నుంచి తీసుకొచ్చి దానిపై ఇక్కడ పరిశోధనలు చేసి దాన్ని ఇక్కడ అభివృద్ధి చేసి అమెరికాలోని పౌరుల ప్రాణాలకు, పంటలకు హాని చేయాలని తలపెట్టారని ఎఫ్బీఐ ఆరోపించింది. గ్రామినేరియం అనే ఈ జీవాయుధం పర్యావరణ వినాశనానికి కారణమవుతోంది. దీని కారణంగా దీనికి దీని కారణంగా పంటలకు హెడ్ బైట్, హెడ్లైట్ అనే తెగులు సోకి పంటలు, పశువులు సర్వనాశనమవుతాయి. ఆ పంటల ఉత్పత్తులు వినియోగించిన మానవులు కూడా తీవ్రమైన రోగాల బారిన పడి చనిపోతారు. కొన్ని లక్షల కోట్ల ఆర్థిక నష్టం జరుగుతుంది. ఇది ఒక అమెరికాకే పరిమితం కాకుండా ప్రపంచంలో చాలా దేశాలకు విస్తరించే ఒక భారీ స్థాయి కుట్ర దీని వెనక దాగి ఉందని అమెరికా ఆరోపిస్తోంది. వీరిద్దరి పరిశోధనకు అవసరమైన నిధులను కూడా చైనా ప్రభుత్వం వీరికి పంపిస్తోంది. చైనా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ జీవాయుధ రసాయనంపై పరిశోధనలు చేస్తున్నామని, దీని ద్వారా అమెరికాకు పెనుముప్పు తలపెట్టాలనుకుంటున్నామని వారిద్దరూ ఎఫ్బీఐకి చెప్పారు. ఈ జీవాయుధ రసాయన పదార్థాన్ని మొదట వీరు డెట్రాయిట్ ఎయిర్పోర్టు ద్వారా అమెరికాలోకి దిగుమతి చేశారు.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.